భీములు, నా పేరు రాయపాటి జయమ్మ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. నేను మాట్లాడేది ఏంటంటే, గొట్టి మొక్కల సంతోషమ్మ గారు ఇల్లుని సాంబయ్య అన్న వ్యక్తి కబ్జా చేయాలని వాళ్ళ మీదకి దాడికి పోతున్నాడు. కానీ మా రై రైతు కూలి మహిళా సంఘం తరపున నేను మాట్లాడుతున్నాను. మా రైతు కూలి మహిళా సంఘంలో లీడర్గా సంతోషమ్మ ఉంది. సంతోషమ్మ ఇల్లుని కబ్జా చేయాలని చూస్తున్న సాంబయ్య గారికి నేను చెప్పేది ఏంటంటే, సాంబయ్య గారు, సంతోషమ్మ ఇల్లే మీకు కావాలనా? ఏమి నీకు అంత స్థలం ఉండంగా అంత ఉండంగా నీకు వాళ్ళ ఇల్లే నీకు కబ్జా చేయాలని అనుకుంటున్నావా? రైతు కూలి మహిళా సంఘంలో మేమందరం ఉన్నాం. రైతు కూలి మహిళలు మొత్తం కూడా వాళ్ళ మీద మీరు దాడికి పోతే వాళ్ళని చంపాలని మీరు ప్రయత్నిస్తున్నారంట, జనాన్ని పంపిస్తున్నారంట. కానీ వాళ్ళకి ఏదన్నా జరిగితే రైతు కూలి మహిళా సంఘం మొత్తం రోడ్డుకెక్కి ధర్నా చేస్తామని ఈ రైతు కూలి మహిళా సంఘం పార్టీ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను మాట్లాడుతూ సెలవు తీసుకుంటాను.